బెజవాడలో ఒక సూపర్ డూపర్ హిట్ ప్రోగ్రాం జరగబోతోంది మరికొద్ది గంటల్లో. అది ఏంటి అంటే దేశవ్యాప్తంగా తిరంగా యాత్ర ఆల్రెడీ నిర్వహిస్తున్న నేపథ్యంలో మనం ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ పీచమనిచిన తర్వాత బీజేపీ సైనికుల్ని అభినందిస్తూ భారత మాతను గౌరవిస్తూ దేశవ్యాప్తంగా ఈ తిరంగా యాత్ర చేయాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ తిరంగా యాత్ర అయితే మొదలు కాబోతోంది. దీంట్లో ప్రధానంగా Pawan కళ్యాణ్, అలాగే Chandrababu నాయుడు గారు, వాళ్ళతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా పాల్గొనబోతున్నారు. విజయవాడలో భారీ ర్యాలీ అయితే జరగబోతుంది, తిరంగా ర్యాలీ. నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ బీజేపీ నుంచి వీళ్ళందరూ కూడా హాజరవుతారు. ఈ నేపథ్యంలో ఏపీలో జరిగే తిరంగా ర్యాలీలో బాబు Pawan కనుక పాల్గొంటే అది సూపర్ హిట్ అవుతుంది అనేది విజయవాడ జనసంద్రం కూడా అవుతుంది. అంతేకాదు ఈ సందేశం జనాలకు పెద్ద ఎత్తున రీచ్ అవుతుంది. భారత్ మాతాకి జై అనే నినాదాలు నలుదిక్కులు పిక్కటిల్లుతాయి. ఎందుకంటే వాళ్ళిద్దరూ కనుక రోడ్డు మీదకి వచ్చి కనుక భారత్ మాతాకి జై అనే నినాదాలతో ర్యాలీ కనుక చేస్తే ఖచ్చితంగా వెనకాల వచ్చే జన సందోహం మామూలుగా ఉండదన్నమాట. భారతదేశం కోసం సైన్యం సరిహద్దుల్లో అలుపెరగని తీరులో సాగిస్తున్న పోరాటం గురించి యువతకు కూడా ఒక మంచి సందేశం ఇచ్చినట్టు అవుతుంది ఇద్దరు నాయకులు. ఈ దేశం నాది అనే భావనతో పాటు ఉగ్రమోకల్ని చీల్చి చెండాడాలి అన్న ఒక కఠినమైన సందేశం కూడా ఇప్పుడు ప్రజల్లోకి వీళ్ళిద్దరూ బలంగా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. దేశంలో ప్రతి చోట కూడా తిరంగా ర్యాలీ అయితే సాగుతుంది. కానీ విజయవాడలో మాత్రం Chandrababu Pawan హాజరైతే ఆ ర్యాలీ నభూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఉంటుంది అనేది పూర్తి స్థాయిలో విజయవంతం అవుతుంది. విజయవంతం కావాలి, విజయవంతం చెయ్యాలి, అందరూ ఈ ర్యాలీలో పాల్గొనాలి అయితే కోరుకుంటున్నారు.